అందరి నోట ఒకే మాట, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, గెలిచేది నారాయణ సారేనని చెబుతూ ఉండటం నిజంగా చాలా సంతోషకరంగా ఉందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా రమాదేవి నెల్లూరు నగరం నలభై డివిజన్లోని మినీ ఫంక్షన్ హాల్లో కుద్దూస్ నగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా ఆమెకి స్థానిక నాయకులు, ప్రజలు, కార్యకర్తలు కూడా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాదేవి డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ముస్లిం సోదర సోదరీమణులను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారితో మమేకమై హిందీలోని మాట్లాడుతూ వారి సమస్యలను తెలుసుకోవడం, అదేవిధంగా ఓ టిఫిన్ దుకాణంలో స్వయంగా ఆమె దోశలు పోయడం అందరినీ ఆకట్టుకుంది. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. డివిజన్లో ఏ ఇంటికెళ్లినా కూడా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, తప్పకుండా ఈసారి నారాయణ సారి గెలవాలని ప్రజలే చెబుతూ ఉండటం చాలా ఆనందంగా ఉందన్నారు.
కొంచెం ఉదయము మధ్యాహ్నం సమయం కాబట్టి దోమలు కొంచెము అంతంత మాత్రంగానే ఉన్నాయి, ఎక్కడన్నా ఒకటి కనిపిస్తుంది. ఇదే కనుక మనము సాయంకాలము ఏడు గంటల ప్రాంతంలో కనుక ఇక్కడికి వచ్చున్నట్టయితే అప్పుడు మనము మనుషుల మధ్యలో దోమల్ని చూడము, దోమల మధ్యలో మనుషులు కనిపిస్తూ ఉంటారు. అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఈ రకమైన పరిస్థితి నుంచి తప్పించాలి అంటే నారాయణ గారు ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని తీసుకొని వచ్చి ఎక్కడ మురుగునీరు బయటికి కనిపించకుండా చేయటం వలన దోమల్ని నివారించవచ్చు, దోమల లేని నెల్లూరుని అందిస్తాను అని చెప్పి సార్ వాగ్దానం చేస్తున్నారు. మాకు ఆ వాగ్దానం గుర్తుంది, సార్ మాటిస్తే తప్పకుండా చేస్తారు అనే నమ్మకం ఉంది. కాబట్టి తప్పకుండా మేము సార్నే గెలిపించుకుంటాము. ఇది ఒక్కటే కాదు, ఒకప్పుడు నెల్లూరు ఎలా ఉండేది, నారాయణ గారు మినిస్టర్ అయిన తర్వాత ఎలా అభివృద్ధి జరిగింది అనేది కూడా మాకు తెలుసు. కాబట్టి సార్ని గెలిపించుకోవటము మాకు అవసరము, కాబట్టి మేము ఖచ్చితంగా చేస్తామమ్మా అని చెప్పి ఎష్యూరెన్స్ ఇచ్చి పంపించడం జరిగింది ఆ భయ్య. అదే రకంగా ఇంకొక ఇంటిలోకి వెళ్ళినప్పుడు మనకి ఇది రంజాన్ మాసం. రంజాన్ మాసం అప్పుడు చాలా వరకు ఇందులో ఇక్కడ ఉన్న ఏరియాలో మోస్ట్ ఆఫ్ దెమ్ ఎక్కువ మంది ముస్లింలు నివసిస్తున్నారు. వాళ్ళల్లో చాలా వరకు ఉపవాసాలు ఉంటారు. ఉపవాసాలు ఉన్నప్పుడు ఉదయాన్నే చాలా చీకటితో లేస్తారు. వాళ్ళ యొక్క నమాజ్ కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని ఈ ఉదయం సమయంలో కొంచెం సేపు అలా విశ్రాంతి తీసుకుంటారు. మేము వెళ్ళి తలుపు కొట్టినప్పుడు వాళ్ళు అటువంటి దానిలో ఉండి నిద్రలో